హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే నేను వేడుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని. మీరు చాలా చాలా నాకైతే సపోర్ట్ అయితే బాగా చేశారు. మీరైతే నాకు బాగా హెల్ప్ చేశారండి. నాకు సబ్స్క్రైబర్లు కానీ ఈ నెల ఈ నెల బాగా పెరిగాయి అనమాట మనకి సబ్స్క్రైబర్లు. మీకు అందరు కేక్ కోస్తానని చెప్పానండి, నేనైతే మర్చిపోలేదు. మీకు అందరు కేక్ అయితే కోస్తాను ఈ వారంలో అయితే నేనైతే. ఈరోజు నేనైతే ఇక్కడైతే చాయ్ అయితే పెడుతున్నాను. అతనేమో లంచ్ బాక్స్ అన్నము అన్నం తీసుకెళ్ళటానికి బాక్స్ అయితే కడుక్కున్నాడు. ఈరోజు నేనైతే ఆ బాక్స్ అయితే నేను కడగలేదు, ఆయనే కడుక్కున్నాడు. టైం అయిపోతుంది నాకు తొందరగానని. ఇక్కడైతే ఎర్రచీమలు అయితే మస్తు పట్టేసినాయి. ఎప్పుడు పట్టవు మరి చక్కెరకి ఎందుకు పట్టినాయి మరి ఎర్రచీమలు అయితే పట్టాయండి. అదే చాందూరు దాకా అటు ఇటు ఉంచి ఆ చీమలంతా పోయిన తర్వాత దాంట్లో అయితే పంచదార చక్కెర అయితే ఛాయలో వేసాను అనమాట. ఈరోజైతే కూర ఏం చేయలేదు నేను, ఆయనకి బాక్స్లేకి అన్నం ఒకటే చేశాను. అన్నం ఒకటే చేశాను. అమ్మేమో నేను ఇక్కడ పంపిస్తాలే, నేను ఏ కూర చేసినా కానీ నువ్వు సరేలే మరి వదిలే, నువ్వు నువ్వు వచ్చినా నువ్వు ఇక్కడే తినేసేయి, అన్నం తీసుకొచ్చుకొని అని అనింది. సరే నేనైతే పొద్దున్నేసి ఆయన పోవటానికి బండికి తాళాలు కనిపించలేదని టైం అయిపోతుందని చెప్పి కూరగాయలు అయితే తీసుకురాకపోతే నేను అమ్మల దగ్గరే ఆయనకి కూరగాయలు పంపించేసిన అనమాట. అమ్మే పంపించింది వేరే మనుషుల చేత. అది అక్కడైతే ఆయన ఛాయ్ తాగుతుండు. నేను మీ నీ బ్యాగ్ చూపిస్తానంటే వద్దని అని అన్నాడు. అయినా నేను చూపిస్తానని నేను అన్నాను అనమాట ముందు. సరేనన్నాను. ఇక ఇక్కడైతే మా చిన్న కొడుకు అయితే ఈ బెడ్రూమ్లో అయితే పండుకున్నాడు. అసలు లేయమన్నా కానీ లేయట్లేదు అతను, లేకుండా అట్టే పండుకున్నాడు. అది ఎందుకు లేయలేదంటే ఆయన ఊరికి వెళ్ళి వచ్చాడు అనమాట. మార్నింగే దిగాడు అనమాట. పొద్దున్నే ఆరు గంటలకు వచ్చేసాడు. వచ్చేసి ఇంక అట్లనే పండుకున్నాడు. తెల్లవారులు నిద్రలేదంట ట్రైన్లో, అందుకని అలా పండుకున్నాడు. పిలిచి పిలిచి నాకు గొంతు పోయింది. లే నాన్న లే అని ఛాయ్ తాగమన్నా కానీ తాగలేదు. అయినా ఆయన తాగడు, కనీసం తాగుతాడేమో జర్నీ చేసి వచ్చిండు కదా అని చెప్పేసి నేను ఇద్దామని అనుకున్నాను. ఆయన వద్దు అని అట్లనే పండుకుని నిద్రపోతుండు. అది నీ బ్యాగ్ చూపిస్తానంటే వద్దు వద్దు అన్నాడు. ఆయన చేతులకి వేసుకునేది ఒక లంచ్ బాక్స్ అయితే పెట్టాను. ఇంకా తాళాలు కానీ దొ దొరికినాయి. పొద్దునుంచి తాళాలు దొరకలే కూరగాయలు తేట తేటానికి. ఇప్పుడు తాళాలు దొరికినాయి. ఎక్కడంటే బెడ్ కింద పెట్టేసుకొని మర్చిపోయాడు అనమాట. బాయ్ బాయ్ అని చెప్పాడు కానీ నేనైతే గమనించలేదు. తర్వాత గమనించాను. గమనిస్తే ఇంకా అటు ఇటు దిక్కులు చూస్తున్నాడు. ఎందుకు చూస్తుండే ఏమనుకున్నాను. తర్వాత పోయేటప్పుడు అలా అన్నాడు అనమాట. నాకైతే చాలా నవ్వు వచ్చింది. అందుకే కెమెరా ఎమ్మటి ఇట్లా తిప్పేశాను కారుసాయ. అంటే పక్కన వాళ్ళు ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు కదా, ఆయనకి కావాలని అట్లా అన్నాడు. ఇంకా మళ్ళీ ఆయన పంపించేసి రాగానే నేను వాషింగ్ మెషిన్లో అయితే బట్టలు వేసానండి. నేను ఇక్కడ బట్టలు అయితే వేసాను. బట్టలు అయితే వేసిన తర్వాత నేను ఇంకా పక్క గుడ్లన్నీ ఎదిలించుకొని అవన్నీ శుభ్రంగా పెట్టుకుని ఎదిలించుకో ఎదిలించుకుందామని అనుకున్నాను. అనుకొని ఈ పక్క గుడ్ల మడత పెట్టిన తర్వాత కాసేపు అయితే బయట అయితే కాసేపు అయితే ఎదురింటి వాళ్ళు మేడం వాళ్ళు ఉన్నారు, అక్కడికైతే పోయి కాసేపు అయితే మాట్లాడాను అనమాట. అక్కడ మాట్లాడేసి వాళ్ళ పాపతోటి మళ్ళీ ఆమెతో మేడంతోటి కాసేపు మాట్లాడి వచ్చానమాట. వాళ్ళు కానీ మన సబ్స్క్రైబ్లు అయితే చేసుకున్నారు. వాళ్ళు మన వీడియోలు చూస్తారనమాట. వాళ్ళు అని చెప్తూ ఉంటారు, ఇలా తీసావే, డాన్స్ చేసావే, అది ఇది అని నవ్వుతూ ఉంటుంది ఆ మేడము. అవును అని నేను అన్నాను అనమాట. ఎక్కడ తీసావంటే మా అమ్మ ఇంటికాడ తీసినాను చెప్తాను అంట చెప్తుంటాను అనమాట. రీల్స్ నేను రీల్స్ చేసేవి వాళ్ళు చూస్తారనమాట. ఎట్ట మనం సబ్స్క్రైబ్ చేస్తే ఎవరికైనా కానీ ముందే మన వీడియోలు అయితే పోతుంటాయి అన్నమాట ఎవరికైనా కానీ. మనం కానీ బెడ్షీట్లు అన్నీ విదిలించుకొని అన్నీ పరిచి అక్కడ పెట్టాను. పెట్టి ఇంకొక పని అయితే ఒక పని, ఒక పని అయితే ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంక తర్వాత ఇంకా నేనైతే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే అయిపోయినాయి. అవి తీసి ఆరేద్దామని నేను అనుకుంటున్నాను. ఇలానే అందరూ అంటున్నారు, ఆ రత్న పెట్టు రత్న నువ్వు వీడియోలు పెడుతూనే ఉంటుంటే ఇంక నేనేం పెట్టాలి చెప్పండి అది ఇది అని నేను అందరిని అడుగుతున్నాను అనమాట. అడుగుతుంటే ఏముంది అందరు పెట్టేది ఇంతే పెడుతున్నారు కదా, సేమ్ ఇలానే పెడుతూనే ఉండు నువ్వు అని అంటున్నారు. నువ్వు అది కాక నీ వాయిస్ కొంచెం మార్చుకుంటున్నారు. నేను ఎంత మారవాలన్నా నా వాయిస్ అయితే ఇలాగనే ఉంటుందండి నా వాయిస్ అయితే. మా ఫ్రెండ్స్ అంటున్నారు, నువ్వు ఊరికే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఆ మాట మటుకు అనగాకు, నువ్వు వీడియోలు ఎక్కువ శాతము అదే వాడుతున్నావనని అన్నది. అందుకని చెప్పేసి ఈసారి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనే మాట మటుకు మానేసినాను. ఇవి వీడియోలు అయితే ఏమంటున్నానంటే ఖాళీ అండి అది ఇది నన్ను అంటున్నాను అనమాట. బట్టలు అయితే ఆరేసేద్దాం ఆరేసి వద్దామని చెప్పేసి నేను గల్లీలోకి వెళ్ళేసిన అనమాట. కింద అయితే పోరింగ్ లాగలేదు, కొంచెం మట్టి మట్టిగా ఉంటుంది. నేను నిలబడ్డ వరకు అయితే గచ్చు అయితే ఉంది. ఇంకా అక్కడ నుంచి నేను ఆరేస్తూ ఉన్నా. ప్యాంటులన్నీ గోడకేస్తే తొందరగా ఆరిపోతాయి అని చెప్పేసి ఇంకా నా బట్టలు పిల్లల బట్టలు ఉతికేసుకున్నాను. ఇంకా చీరలు ఐదు చీరలు దాకుండే అవి ఉతికేయలేదనమాట. అవి మటుకు నేను చేత్తోనే నలిచేద్దామని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు వాషింగ్ మిషన్లో వేస్తే అన్నీ ముడత ముడత అంతా వచ్చేస్తుంది, చీరలన్నీ నలిగిపోయి ఏమ నీట్గా ఉండట్లేదు. అందుకని చెప్పి చేత్తోనే నలిచేస్తున్నా. మా చెల్లెలది మా చెల్లెలు చెప్పాను, మా మరదలు చెప్తే చీరలు అట్లాంటి మంచి మంచి ఖరీదైన కొత్త చీరలన్నీ వాషింగ్ మిషన్లో వేయొద్దు అని అన్నారు. అందుకని చెప్పేసి చేత్తోనే అంటే చేత్తోనే ఉతుకుతున్నాను అనమాట నానబెట్టి సరుపులో, అప్పుడు నీట్గా ఉంటున్నాయి. ఇంకోదమి ఇవన్నీ కాటనే కాబట్టి ఇవన్నీ ఇంకా వాషింగ్ మిషన్లోనే వేస్తున్నాను. అది రాగానే నాకైతే చాలా అంటే చాలా హెల్ప్ అయితే అవుతుంది. అంతకుముందు అయితే చాలా కష్టంగా ఉండే, రెండు రోజులకోసారి ఉతికేసినా రోజు అంటే ఉతికేయలేను కానీ రెండు రోజులకోసారి ఉతికేసినా కానీ చాలా బట్టలు అయితే ఉంటున్నాయి. ఒక్కసారి ఉతకాలన్నా కానీ చాలా కష్టంగా ఉంటున్నది అనమాట. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత చాలా చాలా నాకు కష్టం అయితే తగ్గింది. ఇంక ఇంట్లో పని అంటే కామనేను. ఇంకా మా మరదలు మా మా అల్లుడిని తీసుకొని వచ్చింది. స్కూల్కి వెళ్తున్నాడు రెండు రోజుల నుంచి. స్కూల్కి వెళ్తున్నాడు. ఎక్కడికైతే వచ్చిన అత్తమ్మ నీకు చెప్పడానికి వచ్చాను, నేను వెళ్ళి వస్తా పోయి వస్తాను అని చెప్తున్నాడు అనమాట.
వచ్చి వాళ్ళ బావలు లేపి మరీ నిద్ర లేపి పండుకున్నాడు కదా అక్కడ ముసుగేసుకొని వాళ్ళ బావని లేపి చెప్పి మళ్ళీ నాకు చెప్పి పోతుండనమాట. ఆ గేటు దాటంగానే మళ్ళీ నేను రాను మమ్మీ, నేను రాను, నేను రాను, ఇంటికి పోతాను, నాకు నిద్ర వస్తుంది, మళ్ళీ నేను రేపు వెళ్తానని ఏడుస్తున్నాడు అనమాట. ఇక్కడైతే నేనైతే ఇంట్లో బూజు పట్టున్నది, కొంచెం లైట్గా బూజు ఉన్నది, మంచి ఖాళీ ఉన్నప్పుడే తుడిచేస్తే అయిపోద్ది, ఎవరు లేరు కదా అని చెప్పేసి నేనైతే అదంతా బూజు అయితే తుడుస్తున్నాను. మూల మూలకి అక్కడిక్కడ పట్టిందనమాట. ఆ మూలకి కానీ అట్లానే ఉంది కొంచెం కొంచెము, అదంతా ఊడుస్తూ ఉన్నాను నేను, తుడుస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చినాక నాలుగు నెలలు అయింది. మొత్తం అయితే బాగా నీట్గా ఉన్నది. అంటే ఇక్కడికి వచ్చాక నాలుగు నెలలకి కొంచెం కొంచెం బూజులు అయితే పట్టాయి అనమాట. అదిగా నీట్గా చేసుకుంటే సరిపోతుంది కదా, ఈరోజు ఎవరు లేరు ఇంట్లో కానీ, ఒక్కదాన్ని ఉన్నాను, క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది కదా అని ఆ పని కానీ మొద ఆ పని కానీ పెట్టుకున్నాను అనమాట. ఈరోజు మొత్తం ఆ నాలుగు మూలలు మొత్తం ఇక్కడ కిచె మన కిచెన్ రూమ్లో మొత్తం అయితే తుడిచాను. దాని తోడుగా మళ్ళీ బయట బాల్కనీ అంటే బయట ఎదురుగా మన తలుపు ఎదురుగా కానీ ఆ వరండా పైన ఉండేది కానీ మొత్తం అది కానీ క్లీన్ చేశాను అనమాట. ఈరోజైతే చాలా అంటే చాలా అయితే నాకు పని అయితే బాగా ఉన్నది, ఎక్కువ పనే ఉన్నదనమాట. మొత్తం ఊడ్చుకున్నాను. మొత్తం ఊడ్చుకున్నారికి నా పని అయిపోయింది. నేను ఎక్కడ కెమెరా పెట్టుకోవాలి, అటు పెట్టుకోవాలి, ఇటు పెట్టుకోవాలని దాని తోడుగా మళ్ళీ పట్టుకొని వేరే వాళ్ళ చేత పట్టించి మరీ ఆ కొంచెం అయితే తుడిచాను అనమాట. మళ్ళీ బయటకు వచ్చేసరికి ఆ ఎదురుగా ఇంటి ముంగల ఉండే పైన అంటే పైన స్లాబ్కి ఇంటి ఎదురుగా అంటే ఇట్లా అది కానీ తుడిచేసాను నీట్గా, అది కానీ తుడిచేసుకున్నాను. ఇంకా పనిలో పని మొత్తం అయిపోతుందని. ఈరోజు ఇంటికాడ ఉన్నానే కానీ అంటే ఈరోజు ఇంట్లో ఉన్నానే కానీ ఏదో ఒక పని అయితే ఉంటూనే ఉంటుంది, ఎక్స్ట్రా పని. ఈరోజైతే ఈ పని ఉంది. చాలా చాలా అంటే నాకు ఈ ఈ పని చేసిన వల్ల నాకు అస్సలు తలనొప్పి అంటే నైట్ అంత నిద్ర లేకుండా తలనొప్పి అయితే బాగా వచ్చింది, నెత్తి నొప్పి వచ్చింది. పన్నెండు గంటలకి పన్నెండున్నరకేమో నేను లంచ్ చేశాను అనమాట. ఎంత పని అంతా నీట్గా చేసుకొని అంతా చేసుకున్నారికి ఇది ఒక పని పెట్టుకున్నాను కదా నేను, బూజులన్నీ తుడిచేది పెట్టుకున్న పెట్టుకున్నాక కాసేపు అయితే బయట అయితే మేడంతో అయితే కాసేపు మాట్లాడైతే వచ్చాను నేను. వచ్చాను ఇంకా అంతలో మా మరదలు అయితే రమ్మన్నా కానీ ఇంకా ఏమి పిల్లలు స్కూలు ఇంట్లో పని అంతా సరిపోయింది, కొంచెం హెల్ప్ చేస్తారేమో అనుకున్నాను, ఎవరు రాలేదు. నాకై నేనైతే నేనే ఇంకా చేసుకుంటూనే ఉన్నా చేసుకుంటూనే ఉన్నాను ఇంకా ఒక్కదాన్ని. అదే మా వాయిస్ నీట్గా మాట్లాడమని అంటున్నారు. నా వాయిస్ అయితే ఇంతేనండి. నేను చిన్నప్పటి నుంచి హైదరాబాద్లోనే ఉన్నాను కానీ నాకు వాయిస్ మారదు, నేను మారను. మారటానికైతే మంచి అంటే రెడవటానికైతే కొంచెం పర్వాలేదు, బాగానే రెడవుతా, కానీ వాయిస్ అయితే నాకు మారట్లేదండి. నేను చిన్నప్పటి నుంచి అంటే ఇక్కడ చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో ఉన్న మా చిన్నమ్మ ఇక్కడ మొన్న మా చిన్నాయన నేను వీడియోలో చూపించాను చూడు, ఆయన ఇక్కడ తెలంగాణ ఆయన అనమాట.
అయితే ఇక్కడనే మా చిన్నమ్మని ఈ ఊరికి ఇచ్చాము మేము, పెళ్లి చేసాము అప్పుడు. చేసినప్పుడు ఇక్కడ ఆమె చాలా రోజులు నన్ను పెంచుకున్నది. పెంచుకున్నా కానీ హైదరాబాద్లోనే ఇక్కడ బా ఇక్కడ నాకు మాట అయితే తీరైతే రావట్లేదు. నేను ఎలా ఉన్నానో అలానే ఉంటున్నాను అనమాట. చాలామంది అన్నారు, నువ్వు ఇంత సిటీలో ఉన్నా కానీ నీకైతే మాట అయితే నీకు నీట్గా రావట్లేదు, నువ్వు అలానే మాట్లాడుతున్నావు, ఊరు భాష మాట్లాడుతున్నావు అని అంటున్నారు. అయినా నాకు ఇంకా అదే భాష అలవాటు అయిపోయింది. అయితే కొంచెం నాకు తెలంగాణ భాష అయితే ఇక్కడ భాష అయితే హైదరాబాద్ భాష వస్తుంది. అలాగ మాట్లాడమన్నా కానీ నేను మాట్లాడతాను, ఇంకా బాగా మాట్లాడతాను. ఇంకా మా భాష కంటే కానీ ఇక్కడ భాష నాకు నీట్గా వస్తుంది అనమాట. చాలామంది అంటారు కానీ అప్పుడప్పుడు నువ్వు ఇక్కడ భాష కానీ మాది ఆంధ్ర అంటే ఆంధ్ర అంటున్నావు, ఇక్కడ భాష కానీ మాట్లాడుతున్నావు కదా అంటే, ఇక్కడ అంటే చిన్నప్పటి నుంచి ఉన్నా కొంచెం కొంచెం ఈ భాష కానీ నాకు వస్తుందని, అంటే కొంచెం యాసగా వస్తుంది ఇక్కడ భాష అనమాట. ఏడకు పోతున్నావు, వస్తున్నావా, పోతున్నావా అన్నట్టుగా ఇట్లా అన్నీ ఇక్కడ భాష వస్తుంది అనమాట. ఆ ఇల్లంతా గబగబా క్లీన్ చేసేసుకొని ఏమైనా చిన్న చిన్న రీల్స్ అన్నా చేద్దామని నేను అనుకున్నాను. నాకైతే టైం అయితే ఏం దొరకలేదు. ఈరోజైతే నేను ఈ పనిలే నాకు సరిపోయిందనమాట. మళ్ళీ నేను వీడియో ఒక సైడ్ పెట్టేసుకొని ఒక సైడ్ తుడుచుకుంటా చేయాలంటే కష్టంగా ఉంది. మొత్తం అయితే క్లీన్ చేసేసి దీపం కానీ పెట్టేసుకున్న పని అయితే కంప్లీట్ అయిపోయింది. పొద్దున ఎట్లా ఉంది, అంత చింక నిండగా అంత అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ తీసేసినాను. ఆ బెడ్ మొయ్యలేక మడత పెట్టి ఆ సైడ్కి పెట్టేసి చిన్నగా లేపేసి మొన్న మా అమ్మోళ్ళ ఇంటికి పంపించేసినాను. ఆ బెడ్ మడత పెట్టి ఆడ పెడితే మళ్ళీ అది ఇట్లా ఒరిగేసి చిలకడ పడిపోయింది. ఇక్కడ బూజులు గీజులు అన్నీ నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. సింక్ దగ్గరగా అంతా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇల్లంతా సర్ది పెట్టుకున్నాను. ఇది బయట కానీ ఇక్కడ అంతా కానీ బూజులన్నీ తుడిచేసాను. పని అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయింది. స్నానం చేసుకుందామని ఇంక నేను రెడీ అవుతున్నాను అనమాట. ఒక నిమ్మకాయ చెక్క తీసుకున్నాను అనమాట. నిమ్మకాయ చెక్క తీసుకొని దాన్ని మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంది ముఖం అంతా, దాంతో క్లీన్ చేసేసుకుందామని మొత్తం మొత్తం అయితే మొత్తం పెట్టుకున్నాను, ముఖం నిండుగా పెట్టుకున్నాను. అది కాక ఇక్కడ చిన్న చిన్న ఏమన్నా మచ్చలున్న చిన్న చిన్న చుక్కలు చుక్కలు ఉంటాయి చూడు, ఆ మచ్చలు కానీ నీట్గా అయిపోతుంది. అట్లానే ఒక్కరోజుకి ఏమో అయిపోదు, నెలలో రెండు మూడు సార్లు అన్నా నిమ్మకాయ పెట్టాలి, పెడితే బాగైంది. అంటే ఇంతకుముందు నేను బాగా నేను ముఖానికి ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని. ఈసారి అయితే నేను ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే ఎందుకు అబద్ధం చెప్పాలి, ఇంట్రెస్టే పెట్టలే. మొన్న ఒకసారి నేను చిన్న రీల్స్లో పెట్టాను, ఇప్పుడు ఒకసారి నేను ఈ రెండు సంవత్సరాల కల్లా ముఖానికి నేను ఇంట్రెస్ట్ పెట్టిందంటే ఇంక నుంచైనా కొంచెం కొంచెం పెట్టుకుందామని అని నేను ఫిక్స్ అయిపోయినాను. కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నది ముఖం అంతా, అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు కంటే ఈ రోజే నేను పెట్టింది నిమ్మకాయ. ఇంకా అది నేను పెట్టే అయితే వేరే వేరే ఇంట్లో ఇంట్రెస్ట్గా అంటే నా ఇంట్లో ఉన్న వస్తువులతోటి నేను ముఖానికి రాసుకుంటాను ఫ్రెండ్స్. మీకు ఇంత మళ్ళీ మీకు ఎప్పుడైనా వీడియో కావాలంటే ఫుల్ వీడియో నేను ఏం నేను పెట్టుకునేవన్నీ నేను అప్పుడప్పుడు రీల్స్ లాగా పెడతాను ఫ్రెండ్స్ మీకు అందరికీ. ఇగో మళ్ళీ ఇదే మాట వచ్చింది చూడు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనేది. సారీ ఏమనుకోవద్దు ఫ్రెండ్స్ అన్న, మీరందరూ నా ఫ్రెండ్ లెక్కనైనా మీరందరూ నాకు లైక్ చేస్తే నా వీడియోలు చూస్తున్నారు కాబట్టి ఫ్రెండ్స్ లెక్కన అన్నట్టుగా నేను చెప్పాను అనమాట. మీరేం ఏం ఎగతాళి చేయొద్దు నా వాయిస్. నేను తర్వాత స్నానం చేసుకుని వచ్చినాక ముఖం అయితే చాలా నున్నగా పట్టుకుంటే జారిపోతుంది, గరుగరుగ్గా కానీ బాగుందనమాట. ఆ నిమ్మకాయ రుద్దితే ఎట్టయినా కానీ బాగుంటుంది, నెత్తికి పోసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. నేను ఎక్కువ నేను వాడాయని నేను కొంచెం కొంచెం రీల్స్లో కానీ చూపిస్తాను మీకు అందరికీ. నా వీడియో చూడండి. ఇటు సైడ్ ముక్కుల దగ్గర కానీ నల్లంగా ఏమన్నా ఉన్నా కానీ మొత్తం ఘాట్లు ఏమైనా ఉన్నా కానీ అన్నీ వెళ్ళిపోతాయి అనమాట. ఏముండదు, మనకైతే నీట్గా ఉంటుంది, ముఖం నున్నగా జారిపోతుంది అనమాట. ఉంటా ఫ్రెండ్స్, ఇంక మరి కొత్త వీడియోతో వస్తాను. సరే బాయ్.